అందరికీ నమస్కారం అండి, హెల్దీ కి స్వాగతం. మీ ముందుకు నేను రెగ్యులర్ గా ఏంటి అంటే healthy products, natural farming products, eco friendly products ఇలాంటివన్నీ తీసుకొస్తుంటాను కదా. ఈ రోజు మీ ముందుకు నేను తీసుకొచ్చే ఐటమ్ వచ్చేసి ఒక స్పెషల్ ఐటమ్ అండి. చాలా మందికి ఉపయోగ ఒక ఐటమ్ తీసుకొచ్చేసాను. అదేంటి అంటే పంచగవ్య త్రిఫల చూర్ణం అండి. పంచగవ్య ఎలిమెంట్స్ ఇంకా త్రిఫల చూర్ణం కలిపిన పౌడర్. దీన్ని గనక మనం నైట్ పడుకునే ముందు ఒక half table spoon of powder ఒక గ్లాస్ వామ్ వాటర్ లో తాగామనుకోండి, మంచి బెనిఫిట్స్ చూపించేస్తుందండి. ఇందులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. అవేంటి అంటే మన బ్లడ్ ని ప్యూరిఫై చేస్తుంది. తర్వాత వెయిట్ లాస్ లో కూడా ఇది బాగా పనిచేస్తుందండి. అంతేకాదండి, షుగర్ పేషెంట్స్ కి, తర్వాత బ్లడ్ ప్రెషర్ ఉన్న వాళ్ళకి ఇది బాగా పనిచేస్తుందండి. అంతేకాదు, మన బాడీలో ఉన్న వాత, పిత్త, కఫ అనేవి ఉంటాయి కదండి, వాటిని కంప్లీట్ గా బ్యాలెన్స్ చేస్తుంది. అది బ్యాలెన్స్ గా ఉండడం వల్ల మన బాడీ అనేది చాలా బాగుంటుందండి. ప్రతి ఒక్కరి బాడీలో వాత, పిత్త, కఫం అనేది కొన్ని స్టేజెస్ లో ఉంటుంది. కొంతమందికి వాతం ఎక్కువ ఉంటుంది, పిత్తం ఎక్కువ ఉంటుంది, కఫం ఎక్కువ ఉంటుంది. అట్లా ఒంటిని బట్టి అలా చేంజెస్ ఉంటాయి. అవన్నిటిని మూడింటిని బ్యాలెన్స్ చేసి మన హెల్త్ ని ఒక స- స- సక్రమంగా ఉంచాలి అంటే ఈ త్రిఫలా చూర్ణం అనేది బాగా పనిచేస్తుందండి. ఇందులో పంచగవ్య ఎలిమెంట్స్ కూడా యాడ్ చేస్తారు కాబట్టి ఒంట్లోకి తీసుకోవడం చాలా మంచిదండి. మనకు ఆవు అనేది తెలుసు కదండి, సర్వరోగ నివారణి. అందులో నుంచి వచ్చే ప్రతిదీ ఏంటి అంటే మనకు అన్ని రకాల దేవతలు ఆవులో ఉంటాయి అంటారు కదా. దాని ద్వారా వచ్చే ఎలిమెంట్స్ మనం తీసుకోవడం వల్ల మన బాడీని కూడా చాలా క్లీన్ గా మంచిగా ఉంచుతుందండి. కాబట్టి ఏవేవో ఈ టాబ్లెట్స్ వాడేసి కాన్స్టిపేషన్ కోసం అవి ఇవి యూజ్ చేయడం కన్నా ఇలా ఈ త్రిఫలా పౌడర్ న్యాచురల్ ప్రాసెస్ లో ప్రిపేర్ అయిన త్రిఫలా చూర్ణంని మనం డైలీ నైట్ ఒక హాఫ్ స్పూన్ ఒక గ్లాస్ వాటర్, లూక్ వాటర్ లో తాగేసాం అనుకోండి, మన బాడీలో ఉన్న అన్ని సమస్యలు తీరిపోతాయి. మన దగ్గర ఇది ఒకటే కాదండి, చాలా పంచగవ్య ఎలిమెంట్స్ ఉన్నాయి మా దగ్గర. కాబట్టి అవన్నీ మీరు యూస్ చేసుకోవాలనుకుంటే ఒకసారి స్టోర్ ని విజిట్ చేయండి, లేదంటే స్క్రీన్ పై ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్ ని కాంటాక్ట్ అవుతే మేము ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి, దాని ప్రైసెస్ ఏంటి అవన్నీ మీకు చెప్పేస్తామండి. ఇలాంటి మంచి మంచి విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటుంటే మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాం. ఇలాంటి మంచి విషయాలు మీరు తెలుసుకోవడం వల్ల మీ హెల్త్ బాగుపడుతుందండి. కాబట్టి మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.